హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anjali. Welcome to Pavan Anjali YouTube channel. ఈరోజు మనం janthikalu చేసుకుంటున్నామండి. వీటిని murukulu అని కూడా అంటారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను మీకు చూపిస్తాను. నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి, రెండు కేజీలన్నర తీసుకున్నాను. వాటికి శనగపప్పు హాఫ్ కేజీ తీసుకున్నాను. ఒక పెరికడు మినపగుండ్లు వేసుకుంటున్నాను. ఇందులోనే నేను పావు కేజీలో సగం సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. సగ్గుబియ్యం పోసుకోవటం వల్ల కరకరలాడుతూ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఒక రెండు స్పూన్ల జీలకర్ర వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు మేము మిల్లు దగ్గరికి వచ్చామండి పిండి పట్టించుకోవడానికి. ఇప్పుడు మనం పిండి కలుపుకుందామండి. ఒక పిరికెడు తెల్ల నువ్వులు పోసుకోవాలి. ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఉప్పు కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలామంది వామ కూడా వేసుకుంటారండి, నేనైతే వేయట్లేను. వేసుకోవాలనుకుంటే అది కూడా వేసుకోవచ్చు. జీలకర్ర కూడా నేను బియ్యంలో వేసి పిండి పట్టించుకున్నాను, అందుకే ఇక్కడ మళ్ళీ సపరేట్గా అయితే నేనేం వేస్తలేను. ఒక ఆరు స్పూన్ల ఆయిల్ వేడి చేసుకొని వేడి నూనె ఇందులో పోసుకోవాలండి. ఈ పిండిలో నూనె అయినా నీళ్ళైనా వేడిగా పోసుకోవాలండి. వేడి పోసుకోవటం వల్ల అప్పలన్నీ మనకి కరకరలాడుతూ వస్తే murukulu కూడా మనకి బాగా పొంగుతాయండి. ఇలా కలుపుకున్న పిండిలోకి కొంచెం అంతా పసుపు వేసుకోవాలండి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వేసుకుంటున్నాను. అల్లం అనేది చాలామంది వేయరండి, అల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇందులోనే ముందుగా నేను చెప్పిన వేడి నీళ్ళు పోసుకుంటూ పిండినంతా కలుపుకోవాలండి. పిండి అనేది బాగా కలుపుకోవాలండి. పిండి కలుపుల్లోనే ఉంటుంది మనకి. murukulu బాగా రావాలంటే పిండి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకుందామండి. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలండి. నేను తీసుకుంది రెండు కేజీలన్నర బియ్యం కదా అండి. అలాగే శనగపప్పు హాఫ్ కేజీ, మొత్తం మూడు కేజీలు అయింది కదా. దానికి నాకు రెండు ప్యాకెట్ల నూనె పట్టింది.
కలిపి పెట్టుకున్న పిండిని ఇలా ఉండ చేసుకొని ప్రెస్ చేసుకున్న గన్నెలో పెట్టుకోవాలండి. ఒక గరిటె తీసుకొని ఆ గరిటెకు కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. ఆ గరిటె మీద ఇలా ఒత్తుకున్న అప్పాలు వేడయ్యే నూనెలో వేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఒకేలాగా కాల్చుకోవాలండి. చూడండి, మురుకుల్ని ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి గరిటె మీద నుంచే కాకుండా ఇలా డైరెక్ట్ కూడా వేసుకోవచ్చండి. చూడండి, నేనేమో పిండి పెట్టిస్తున్నాను, మా వారేమో ఆయిల్లో వేసి అవి అయినాక తీస్తున్నాడు. ఇద్దరు ఉండాలి కదండి ఖచ్చితంగా ఇలాంటి murukulu చేసినప్పుడు. ఇంతేనండి, murukulu మన ఇంట్లోనే చేసుకోవటం చాలా ఈజీ. ఈ మురుకుల్ని మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ పవన్ అంజలి.